హాయ్ అండి. చూస్తూ చూస్తూ ఉండగా వారం అయిపోయింది. వాళ్ళకి వారం అయింది నేను వచ్చి, ఆస్ట్రేలియా నుంచి వచ్చి మా అమ్మాయిని మా పిల్లల్ని వదిలేసి వచ్చి వచ్చాను. వీడియోలు చేస్తున్నాను. ఏదో గుడ్డిలో మెలలాగా కాస్తో కూస్తో ఒక స్వాంతనం ఏంటంటే మీతో నేను మాట్లాడుతూ ఉండటం, మీతో నేను అన్నీ పంచుకుంటూ ఉండటం, ఇదొక్కటే తప్ప యాక్చువల్గా చెప్పాలంటే మానసికంగా నేను పూర్తిగా కోలుకోలేదండి. కోలుకోలేదు అంటే నేను కంప్లీట్గా హీల్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే మీరు మీ అమ్మాయి దగ్గరే ఉండొచ్చు కదా అంటారు, కానీ ప్రాక్టికల్గా నేను చాలా పట్టుదల మనిషిని. పట్టుదల అంటే బాగా నాకు పరిస్థితి బాగాలేక నేను మూలబడితే తప్ప మా మా అమ్మాయి దగ్గరికి నేను వెళ్ళకూడదు, వెళ్ళ వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే అది ఏమో మరి అంతే, మరి పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంది అది నన్ను. కానీ మా అల్లుడు కూడాను చాలా చక్కగా చక్కగా మాట్లాడుకుంటాడు, చక్కగా చక్కగా చూసుకుంటాడు. వాళ్ళ వాళ్ళ తన తన భార్యకి చెప్తుంటాడు, మీ మమ్మీని అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు. నేను వచ్చి వచ్చిన తర్వాత కూడా అన్నట్ట నా కోసం అని పూల్ ప్రోగ్రామ్, పూల్ పార్టీ పెట్టుకున్నారు వాళ్ళు, నాకు చూపించాలని స్విమ్మింగ్ పూల్లో ఎలా ఎట్లాగూ. నేనే అడిగాను ఒక రోజున, స్విమ్మింగ్ పూల్లో ఒకసారి మీరందరూ ఎలాగూ మీ ఫ్రెండ్స్ అందరూ ఎలా వస్తారు, ఎలాగూ స్విమ్ చేస్తారు, ఏం చేస్తారు నాకు చూపించు అజ్జి అజ్జి అంటే సరే అని గబగబా పెట్టేసింది, ప్రోగ్రాం పెట్టింది. అనుకున్నట్టుగానే ఏదో ఫ్రెండ్స్, పాపకి ఫ్రెండ్ వాళ్ళు, తన ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డేని పురస్కరించుకుని. అయితే ఆ రోజున కూడా అన్నట్ట, పాపం మమ్మీ ఉంటే బాగుండేది, చాలా హ్యాపీ అయ్యేది అని. అతను కూడా ఏంటంటే నాలాంటి వాడే, ఎక్కువగా తొందరపడి పై పైకి చెప్పుకునే రకం కాదనమాట. పైకి చెప్పుకునే రకం అంటే ఏంటంటే తన ఇంట్రోవర్ట్ అనమాట. తన మనసులో ఉన్న భావాలు తొందరగా చెప్పుకునే వ్యక్తి కాదనమాట అతను. కాబట్టి ఏంటంటే ఈ చాలు నాకు కాస్త కూస్తో ప్రేమ ప్రేమ ఇస్తారు వాళ్ళు, ఇంకా ఇంతకంటే ఏం కావాలండి నాకు. కాబట్టి ఏంటంటే వచ్చే రోజున కూడాను నాకు, నేను వచ్చే రోజున నిద్రపోతున్నా ఇంకా చాలా తొందరగానే తొందరగానే లేచారు వాళ్ళు, అంటే ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా అని లేచారు వాళ్ళు. అయితే నేను కొంచెం తొందర అక్కడ ఎందుకో లేటుగా పడుకునేదాన్ని, లేటుగా లేచేదాన్ని. సెట్ నాకు సెట్ కూడా అవ్వలేదన్నమాట టైము. అక్కడ ఒంటి గంట అంటే ఇక్కడ మనకి ఐదు గంటలో ఆరు గంటలో, five and half hours ahead అనమాట వాళ్ళు. అయితే అట్లాగ పొద్దున్న తెల్లారేసరికి తెల్లారింది ఆ రోజున. ఆ రోజున ఇంకా ఆ సాయంకాలం నేను వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. అయితే ఆ అబ్బాయి ఏమో ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, కార్తీక్, అతని పేరు కార్తీక్. అయితే <laughs> నేను లేస్తున్నా, నిద్ర లేవలేదు ఇంకాను. అత్తమ్మ బాయ్ అత్తమ్మ జాగ్రత్తగా వెళ్ళరండి అన్నాడు పాపం. అంటే నేను సడన్గా అటు చూశాను అనమాట. చూసిన తర్వాత ఏంటైనా అంటే ఏం లేదు జాగ్రత్తగా వెళ్ళరండి అన్నాడు అనమాట. వెళ్ళరా, ఇదిగో ఈ వీడియో చూపిస్తాను, చిన్న video.
Okay, bye. Bye. Thank you. Thank you. Bye. Okay, bye. Bye. Thank you. Thank you. Bye.
అదండి
Okay, bye. Okay, bye. Bye. Thank you. Thank you. Bye.
అదండి. సో చాలా బాధేసింది.
Okay, bye.
ఏదైనా ఏది ఏమైనప్పటికీ కూడాను అతను కష్టం సుఖం అన్నీ కూడాను, ఎదుటి వాళ్ళ కష్టం సుఖం అన్నీ కూడాను ఆలోచించుకుంటాడు, అర్థం చేసుకుంటాడు. కానీ నేను నేనే నాకేమిటి ఇంత తొందరగా ఏ ఏమనిపిస్తుంది నాకు అంటే, నేను నడిచిన నా మార్గం అంతా ఈ సెవెంటీ ఇయర్స్ కాకపోయినా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అనుకుందాం, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నేను నడిచి వచ్చి నేను ఇక్కడ కూర్చున్న ఈ మార్గం, ఆ మార్గం ఇక్కడ కూర్చున్న డెస్టినేషన్ మాత్రం ఎంతో కఠినమైందండి, ఎంతో కఠినమైంది. అది ఎన్నో రకాల ముళ్ళ కంపలు, బాగా ఒక రాళ్ళు రప్పలు, ముళ్ళ కంపలు, గతుకులు, గుంటలు, రకరకాలైన రా రోడ్డు రోడ్డు మీద నుంచి నేను వచ్చాను అనిపిస్తుంది అనమాట. ఎంత కష్టపడి వచ్చానంటే ఒక్కొక్కసారి ఆకలికి తిండికి, తినటానికి తిండి, తాగటానికి నీళ్ళు, నీళ్ళ కోసం కూడా బాధపడిన రోజులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ తలుచుకుంటే కనుక నేను ఎంతో ఎంతో ఆనందంగా ఉంటుంది. నేనేనా ఇవన్నీ చేసింది, నేనేనా ఇవన్నీ నేను భరించింది, నేనేనా అనిపిస్తుంది. కానీ నేను నా కష్టంలో కానీ సుఖంలో కానీ, సుఖంలో కంటే కూడాను నాకు కష్టంలో నన్ను ఆదుకున్నదా లేకపోతే నాతో ఉన్నది ఎవరు అంటే నా నీడ ఉన్నది. అంతకంటే మనుషులు మానవ మాత్రలు ఎవ్వరూ లేరండి. మెడ్రాస్లో ఒక్కదాన్ని చ పసిపిల్లతో బాధపడుతూ ఉంటే ఒక్కదాన్ని, అది కూడా ఆ రోజు కూడా పట్టుదలగా నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు నేను పట్టుదలగా నేను అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళను కదా, వెళ్ళొచ్చు కదండి వెళ్ళొచ్చు కదా అని థ్రిల్ ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండి మా అమ్మాయి గురించి బాధపడితే అది థ్రిల్లు. అంటే విరహంలోనే ఆనందం ఉంటుంది అని ఒక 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 దేవదాసు పాట పాడతాడు ఆయన ఘంటసాల, అట్లా అన్నమాట. దేవదాసులోనే అనుకుంటాను ఆ పాట. అయితే ఆ నీడ తప్ప నాకెవ్వరూ లేరండి ఇవాళ రోజు వరకు. కానీ ఆ నీడ కూడా ఒక్కొక్కసారి ఆ చీకట్లో మాయమైపోతూ ఉండేది. అప్పుడు నేను ఏం చేయాలో ఏంటో తల్లడిల్లిపోతూ ఉండేదాన్ని. కానీ నాకు నాకు కాన్స్టెంట్గా నాతో నన్ను వీడకుండా నన్ను గట్టిగా నా నా చెయ్యి పట్టుకుని నడిపించి నా నన్ను నా వెన్ను తట్టి నన్ను నన్ను నాకు ధైర్యాన్నిచ్చి స్థైర్యాన్నిచ్చి మానసికమైన ఒక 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 బలాన్నిచ్చి ఇవన్నీ ఇచ్చింది మాత్రం నా అమ్మవారేనండి. ఆవిడకి నేను ఎంత రుణపడి ఉన్నానంటే నేను చెప్పలేను. మా అమ్మకి ఎంత రుణపడి ఉన్నానో అంతకంటే నేను ఎక్కువగా రుణపడి ఉన్నాను అనమాట అమ్మవారికి. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తుంటే ఇవాళ నేను ఇక్కడ కూర్చుంటే ఇది ఇవన్నీ నాకు గుర్తొస్తాయి అన్నమాట. ఈ నేనేనా ఇంత దూరం నడిచాను, ఇంత దూరం అల అలసిపోయానా అంటే అలసట వస్తుందండి అప్పుడప్పుడు. కానీ కూడాను ఇవాళ కూడా నేను థ్రెడ్ మిల్ చేశాను, కాసేపు చాలాసేపు చేశాను. తర్వాత ఎక్సర్సైజ్ చేసుకున్నాను, డంబెల్స్ చేసుకున్నాను, ఇవన్నీ చేసుకున్నాను. ఇవి చేసుకోకపోతే నాకు గిల్టీగా అనిపిస్తుంది, నేను తిన్న తిండి నాకు అరగదేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నేనైనా చేశానా అనిపిస్తే అనిపించినప్పుడు మాత్రము నాకు ఒక రకమైన ఒక నిట్టూర్పు మాత్రం వినిపిస్తుంది, ఒక ఆనందమైన నిట్టూర్పు. అది మీతో నేను పంచుకోవటానికని ఇదిగో ఈ వీడియో చేశాను. మీరు చాలామంది అడిగారు మీ అల్లుడిని చూపించండి, అల్లుడిని చూపించండి అని. అతను ప్రైవేట్ పర్సన్. పైగా ఇంకోటి ఏంటంటే నా బిడ్డను గురించి నేను చూపించవచ్చు, కానీ నా బిడ్డ husband he does not belong to me, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే అత అతని స్పేసు మా ఇద్దరికి మధ్య ఉండే స్పేసు స్పేస్ అలాగే ఉంటుందండి. కాబట్టి నేను ఎప్పుడూ అతన్ని నేను డిస్టర్బ్ చేయలేదు. సో కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవాళ ఇదిగో ఇట్లాంటి ఈ ఇన్ని ఇన్ని మైళ్ళ దూరము ఇంత ఇంత పెద్ద రోడ్డు ద నడిచిన దాన్ని నేను ఇదిగో ఈ ఈ కష్టాలు ఎన్ని ఎట్లా ఎంత కష్టం కష్టాలు చూశాను, ఎన్ని బాధలు పడ్డాను అని చెప్ చెప్పడానికి మాత్రం ఇదిగో ఈ వీడియో చేశాను. ఈ వీడియోతో పాటు మా అల్లుడిని కూడా చూపి చూపించాను. బాయ్ అండి, లవ్ you అండి, బాయ్.